Nakshatra vicharana ఛానల్కి స్వాగతం. తులరాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని మిత్రులందరితో షేర్ చేయండి.
మీ బంధువుల్లో కొందరు మీ శత్రువులు ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు అవకాశం దొరికితే మిమ్మల్ని నష్టం చేయాలని చూస్తున్నారు. ఎవ్వరితో కూడా మీ వ్యాపారం గురించి చెప్పకండి. జాగ్రత్తగా ఉండండి. వెన్నేపోటు పొడుస్తారు. మీకేది ఉత్తమమైనదో మీకు మాత్రమే తెలుసును. విషయానికి వస్తే కనుక దృఢంగానూ ధైర్యంగానూ ఉండి త్వరగా నిర్ణయాలు తీసుకోండి. ఫలితాలు ఏవైనా వాటిని అంగీకరించడానికి సిద్ధంగా ఉండండి. ఈ రోజు మీ కుటుంబ సభ్యులని బయటకు తీసుకువెళతారు. వారి కోసము ఎక్కువ మొత్తంలో ధనాన్ని ఖర్చు చేస్తారు. ఈ రోజు మీ చర్యలను చూసి మీరు ఎవరితో ఉంటున్నారో వారు మీ పట్ల కోపం తెచ్చుకుంటారు. మీ భాగస్వామి మీగూర్చి బాగా ఆలోచిస్తారు. దీనివలన వారు మీపై కోపాన్ని ప్రదర్శిస్తారు. మీరు తిరిగి కోప్పడకుండా వారిని అర్థం చేసుకుని కోపానికి గల కారణాలు తెలుసుకోండి. ప్రేమ దైవ పూజతో సమానం. అది ఆధ్యాత్మికమే గాక మతపరం కూడా. దాన్ని మీరీ రోజు తెలుసుకుంటారు. ఈ రాశికి చెందిన పెద్దవారు వారి ఖాళీ సమయాల్లో పాతమిత్రులను కలుసుకుని ఆనందంగా గడుపుతారు. మీ వైవాహిక జీవితాన్ని బందీ పెట్టేందుకు మా ఈ ఇరుగు పొరుగు ప్రయత్నించవచ్చు. కానీ మీ పరస్పర బంధాన్ని ఇబ్బంది పెట్టడం వారి తరం కాదు. పన్నులు, బీమా వ్యవహారాలపై దృష్టి పెడతారు. పెద్దల ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఆర్థిక విషయాల్లో మీ అంచనాలు ఫలిస్తాయి. బంధుమిత్రులను పరామర్శిస్తారు. మరమ్మతులకు ఖర్చులు అధికం. కనకదుర్గామాత ఆరాధన చేయండి. వృత్తిరీత్యా అనుకూల స్థానచలనం ఉంటుంది. ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతారు. పోట్లాటలకు దూరంగా ఉండటం మంచిది. అనారోగ్య బాధలను అధిగమించడానికి ఔషధ సేవ తప్పదు. స్థిరాస్తులకు సంబంధించిన విషయాల్లో తొందరపాటు పనికిరాదు. శారీరకంగా బలహీనులవుతారు. వెంకటేశ్వర స్వామిని పూజించడం, వెంకటేశ్వర స్వామి సుప్రభాతం వినడం, చదవడం వలన శుభఫలితాలు కలుగుతాయి. ధనాలాభం విషయానికి వస్తే ఈ రోజు ఏదో ఒక విషయం మిమ్మల్ని మనస్తాపానికి గురిచేస్తుంది. కుటుంబ విషయాలు సంతృప్తికరంగా ఉండవు. వృధా ప్రయాణాలెక్కువవుతాయి. ధనవ్యయం తప్పదు. నూతన కార్యాలు ఆలస్యంగా ప్రారంభిస్తారు. అల్ప భోజనం వల్ల అనారోగ్యాన్ని పొందుతారు. అబద్ధాలాడరాదు. కోపాన్ని అదుపులో ఉంచుకునుట మంచిది. శారీరక అనారోగ్యంతో బాధపడతారు. అనుకోకుండా కుటుంబంలో కలహాలేర్చడే అవకాశముంటుంది. నవగ్రహ ఆలయాలను దర్శించండి. నవగ్రహ ఆలయ ప్రదక్షిణం చేయడం మంచిది. దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని పఠించాలి. శనికి తైలాభిషేకం చేసుకోవడం మంచిది. ప్రేమ స్నేహం విషయానికి వస్తే విద్యార్థులు మంచి ఫలితాలు సాధిస్తారు. మార్కెటింగ్ ఏజెన్సీలు, రవాణా వ్యాపారులకు అనుకూలంగా ఉంటుంది. చర్చలు, ప్రయాణాలకు అనుకూల సమమం. ప్రియతముల నుంచి శుభవార్త అందుకుంటారు. శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించండి. ఆర్థిక వ్యవహారాల్లో మీ ఆలోచనలు ఒక కొలిక్కి వస్తాయి. గృహోపకరణాలు, రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అనుకూలంగా ఉంటుంది. ఇల్లు, స్థల సేకరణకు అవసరమైన నిధులు సర్దుబాటవుతాయి. అద్దె నిర్ణయాలకు అనుకూలం. ఆంజనేయ స్వామి ఆరాధన మంచిది. కాంట్రాక్ట్ తులు అగ్రిమెంట్లకు అనుకూల సమయం. విద్యార్థులు లక్ష్యాలు సాధిస్తారు. అడ్మిషన్లు పొందుతారు. మార్కెటింగ్, కమ్యూనికేషన్లు, ఏజెన్సీలు, స్టేషనరీ వ్యాపారులకు అనుకూల సమయం. శుభవార్త అందుకుంటారు. శ్రీ వెంకటేశ్వర వజ్ర కవచ పారాయణ మంచిది. అద్భుతమైన అవకాశాలను పొందుతారు. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేరుతాయి. ముఖ్యమైన శుభవార్తలు వింటారు. ఆత్మీయుల సహాయ సహకారాలు సంపూర్ణంగా లభిస్తాయి. అనుకోకుండా డబ్బు చేతికందుతుంది. నూతన వస్తు ఆభరణాలు సేకరిస్తారు. గౌరవ మర్యాదలకు లోపముండదు. అనవసర వ్యయప్రయాసలు ఉంటాయి. వృధా ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. మానసిక ఆందోళనతోనే కాలం గడపవలసి వస్తుంది. బంధుమిత్రులతో వైరం ఏర్పడకుండా జాగ్రత్త వహించాలి. శారీరకంగా బలహీనులవుతారు. విందులు, వినోదాల్లో పాల్గొంటారు. లక్కీ సంఖ్య 34. లక్కీ కలర్ వెండి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈరోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.